బెత్లెహేము స్వల్పమైన గ్రామం. యూదులలో పెద్ద చెప్పుకోవడానికి దానికి విలువ లేదు. పెద్ద చెప్పుకోగలిగినంత ప్రాధాన్యత కలిగిన పట్టణం కాదు. పెద్దగా చెప్పుకోగలిగినంత చరిత్ర కలిగిన పట్టణం కాదు. గొప్పగా చెప్పుకోగలిగినంత విలువ కలిగిన పట్టణం కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఈ రోజున యూదులకే విలువలేని పట్టణంగా, యూదులే గుర్తించని పట్టణంగా, యూదులే చెప్పుకోలేని పట్టణంగా పిలవబడినటువంటి బెత్లెహేము ఈ రోజున సర్వ మానవాళి చేత, ప్రపంచ ప్రజల చేత మరి ఆ పేరు కొనియాడబడతా. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, ఈ లోకాన్ని, లోకములో ఉన్నటువంటి చీకటిని పారద్రోలి ప్రజలందరికీ వెలుగుగా ఉండి వెలుగు మార్గంలో నడిపి పరలోక రాజ్య వారసులుగా చేయడానికి ఈ భూలోకములోనికి వచ్చినటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు ఆ.